NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
బ్యాంకు అధికారుల దాడిని ఖండించిన తెలంగాణ నేతకాని సంక్షేమ సంఘం నాయకులు. మంచిర్యాల జిల్లాలోని నెన్నెల మండల కేంద్రానికి చెందిన గట్టు శివలింగయ్య సహకార సంఘం బ్యాంకులో అమ్మ పేరు మీద 1,50,000కు పైగా రూపాయలు అప్పుగా తీసుకున్నారు. ఒక కిస్తీ మరియు వడ్డీ చెల్లించారు. మరో కిస్తీ ఆలస్యం కావడంతో బ్యాంకు అధికారులు ఇంటికి వచ్చి తలుపులు ఊడపీకి దౌర్జన్యానికి దిగారు. ఈ సంఘటనపై నేతకాని సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కలాలి నర్సయ్య, కార్యదర్శి గొమాస రాజం మండిపడ్డారు. గురువారం బాధితుడిని పరామర్శించి ధైర్యం చెప్పారు. కిస్తీ ఆలస్యమైతే నోటీసులు ఇవ్వాలి కానీ ఇంటిపై దాడికి దిగడం ఏంటని ప్రశ్నించారు. బలహీన వర్గాల ప్రజలపై మీ ప్రతాపాన్ని చూపించినట్లు ఆధిపత్య వర్గాలపై ఎందుకు చూపించడం లేదో అధికారులు సమాధానం చెప్పాలని అన్నారు. వేల కోట్లు దోచుకొని విదేశాల్లో ఉన్న వారిని పట్టుకునే చేతగాదు కానీ అమాయక పేద ప్రజలపై దాడికి దిగడం సిగ్గుచేటని ఆగ్రహించారు. దౌర్జన్యం చేసిన అధికారులపై పోలీసులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బాధితుడు శివలింగయ్య మాట్లాడుతూ కిస్తీ కట్టడానికి కొంతకాలం గడువు కావాలని బ్యాంకు అధికారులను కోరినప్పటికీ తమ మొర వినిపించుకోలేదని, ఇటీవలే తన కూతురు పెళ్లి చేసి అప్పులలో ఉన్నానని చెప్పినప్పటికీ అధికారులు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నేతకాని సంక్షేమ సంఘం బెల్లంపల్లి ఇన్ఛార్జి కలాలి భీమయ్య, నాయకులు జుమ్మిడి లక్ష్మణ్, గట్టు బానేస్, గట్టు రాజయ్య, భీమయ్య, లవన్, మల్లేష్, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
నేతగాని ఐక్యత, నేతగాని ఐక్యత, నేతగాని ఐక్యత. ఇంటిపై దౌర్జన్యం చేసిన ఆఫీసర్ వెంటనే, ఇంటిపై దౌర్జన్యం చేసిన ఆఫీసర్ వెంటనే.
నెన్నెల మండలంలోని నెన్నెల గ్రామానికి సంబంధించిన గట్టు శివలింగు ఇంకా వాస్తవానికి తను ప్రభుత్వం దగ్గర నుంచి, అధికారి దగ్గర, బ్యాంకు దగ్గర నుండి లోన్ తీసుకోవడం అనేది జరిగింది. ఆ లోన్ కేవలం భూమి పైన డెవలప్మెంట్ కోసం తీసుకోవడం జరిగింది. అయినా ప్రతి సంవత్సరం ఆ సొసైటీ బ్యాంకుకు ప్రతి సంవత్సరం వడ్డీ కడుతూనే ఉన్నాడు. అయినప్పటికీ కూడా బ్యాంక్ అధికారులు తన ఇంటికి వచ్చి ఆ ఇంటి మీద దౌర్జన్యం చేసి తలుపులు ఎత్తుకుపోయేటందుకు ప్రయత్నం చేస్తే ఈ ఊరి వాళ్ళు పెద్ద మనుషులు వచ్చి ఆపడంతో వాళ్ళు ఇక్కడ వదిలేసిపోయిన్లు. మేము గుర్తు చేస్తూ ఉన్నాం ప్రభుత్వ అధికారులకు, అదేవిధంగా బ్యాంక్ అధికారులకు గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు కోట్ల రూపాయలు అప్పు తీసుకున్న వ్యక్తిని ఈ ప్రశ్న వేయగలుగుతారా? ఎందుకంటే మా పేద కుటుంబమైన నేతకాని కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి మీరు ఇట్లా దౌర్జన్యం చేయడం సరైనది కాదు. ఇంటి మీద వచ్చి దౌర్జన్యం చేయడం సరైనది కాదు. ఎందుకంటే భూమికి సంబంధించిన పత్రాలన్నీ మీ బ్యాంకులనే ఉన్నాయి, దానికి సంబంధించిన ఆ భూమి దగ్గర పోయి అసలు భూమి ఉందా లేదా అని ఎంక్వైరీ చేయాల్సింది పోయి తన ఇంటి మీద వచ్చి తలుపులు తీయడం అనేది చాలా అన్యాయం. కాబట్టి సొసైటీ బ్యాంక్ అధికారులని వెంటనే పోలీసు వాళ్ళు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నేతకాని సంక్షేమ సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ అధికారిని వెంటనే అరెస్ట్ చేయకపోతే ఇంకోసారి కూడా ఇట్లనే పేదోళ్ళ ఇళ్లలో పోయి కూడా దౌర్జన్యం చేసేటందుకు ఆయన క్రాక్ మనిషి, సైకో మనిషి. కాబట్టి ఆ సైకో మనిషిని వెంటనే సస్పెండ్ చేసి అధికారికంగా పోలీస్ స్టేషన్లో వేయాల్సిన బాధ్యత అధికారుల పైన ఉంది, పోలీసు వాళ్ళ పైన ఉందని మా నేతకాని కుల సంఘం తరపున తన ఇంటికి వచ్చి మేము తనకు బాధాకరం మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేయాలని నేతకాని.
మొన్న మంగళవారం 24 తారీఖు రోజు బెల్లంపల్లి మన ఏడిసిసి బ్యాంక్ సహకార బ్యాంకు మరి మేనేజర్ సురేష్ కుమార్ మరియు ఆదిలాబాద్ నుంచి రికవరీ ఆఫీసర్ మరి వాళ్ళు 9, 8, 8 మంది మా ఇంటికి రావడం జరిగింది. వచ్చి రాంగ రాగానే వాళ్ళు నువ్వు లోన్ కట్టాలి, లేనిచో ఇప్పుడు మేము వెళ్ళిపోము, ఇప్పుడే ఇప్పుడే కట్టాలి, 1,50,000 ఇప్పుడే కట్టాలని చెప్పి వాళ్ళు ఇక్కడ నన్ను డిమాండ్ చేసిండ్రు. ఆ లోపల నేను సరే ఇప్పుడు కడతా కొంచెం ఆగులని చెప్పిన ఆ లోపల నేను బయటికి వెళ్ళి వచ్చే వరకు వాళ్ళు తలుపులు కిటికీలు అన్నీ మొత్తం తీసిండ్రు, మొత్తం సామానంతా చిందర వందర పడేసిండ్రు. నేను వచ్చే వరకు వచ్చే లోపల వాళ్ళు మన విలేకరులు కూడా మన కొందరు ఊరి పెద్దలు వచ్చి వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించే లోపల వాళ్ళు మరి పారిపోయిన్లు. నా పరిస్థితి ఏంటంటే ఇక్కడ నేను మొన్ననే నా కూతురు పెళ్లి చేసి కొంచెం ఆర్థికంగా నేను నష్టపోయినా. వాళ్ళు ఈ టైంలో వాళ్ళు వచ్చి ఎంబడే కట్టాలని వాళ్ళు నన్ను ఒత్తిడి చేసి నేను కొంత టైం అడిగిన వాళ్ళను 2 నెలల తర్వాత నేను కడతా అని చెప్పంగా కూడా వాళ్ళు వినిపించుకోలేదు. మరి వాళ్ళ మీద కంప్లైంట్ కూడా చేయడం జరిగింది నేను పోలీస్ స్టేషన్లో. తొందరగా వాళ్ళ మీద కొంచెం యాక్షన్ తీసుకోవాలని నేను అందరినీ కోరుతున్నా.